పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం రాయకుదురు గ్రామంలో గుడాల వారి వీధిలో జరిగిన భారీ అగ్ని ప్రమాదం స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించగా హుటాహుటిన ఫైర్ సిబ్బంది ప్రమాద స్థలానికి చేరుకుని మంటలు ఆర్పారు. ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం లేకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదంలో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలి బూడిదయ్యాయి. బీరువా లాకర్స్ లో ఉన్న నగలు సైతం నామరూపాలు లేకుండా తయారయ్యాయి. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగింది. కట్టుబట్టలతో రోడ్డున పడి బాధితులు అధికారులు పాలకులు అందుకుంటారని ఎదురు చూస్తున్న బాధితులు.
అయ్యా కవర్లు
ఒక్కసారి మీరు అందరూ పక్కన ఏమనుకోద్దు ప్లీజ్. ఒరే బాబు.
అన్ని కొత్త బట్టలే.
కవర్ అయ్యండి రా.
కదకుండా ఆవిడ తగ్గినట్టు.
కత్తలు కత్తలు డబ్బులు ఉన్నాయా? ఒరే అలా తీకండి రా, కాసేపు ఆగండి.
దాంట్లో.